చిన్నప్పుడే కదా మేరీ వాళ్ళ మమ్మీ చనిపోయింది కాబట్టి జేమ్స్ చాలా ప్రేమతో పెంచేవాడు. కానీ ప్రేమిస్తున్నానని ఆమెని గారాబం చేయలేదు. ఆమెకు దేవుని గురించి చెప్పేవాడు, మంచి అలవాట్లని నేర్పించేవాడు, ఎంతో క్రమశిక్షణతో డిసిప్లిన్తో మేరీని పెంచేవాడు. అంతేకాకుండా ప్రార్థించడం కూడా అవసరమని చెప్పేవాడు. అర్థమైందా? ఫిఫ్టీన్ ఇయర్స్ రాగానే మొత్తం ఇంటి రెస్పాన్సిబిలిటీ అంతా తనే తీసుకుంది. ఇంకా ఇంకా ఊరికే వాళ్ళ నాన్ననే చేయాలి అని అనుకోలే మేరీ. ఎవరైనా చేస్తారా అలా? ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు చేయం కదా మనమైతే, అన్నీ మమ్మీనే డాడీనే చేసి పెట్టాలి మనకి అనుకుంటాం. కానీ మేరీ అలా కాదు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి పూర్తిగా ఆ ఇంటి రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ నాన్న గురించి అన్నీ తనే తీసుకుంది. చూద్దామా ఇంకా. ఇల్లు చిన్నదైనా చాలా శుభ్రంగా పెట్టుకునేది, మంచి రుచికరమైన ఆహారం తయారు చేసేదంట. అలాగే వాళ్ళ అమ్మ ఉంటే ఎలా చూసుకుంటుందో అలాగే వాళ్ళ నాన్నని ఆమె కూడా మంచిగా చూసుకునేది. అంటే టైంకి భోజనం పెట్టడం అన్నీ చేసేది. అంతేకాకుండా ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని మళ్ళీ తోటకెళ్ళి వాళ్ళ నాన్నకి సహాయం చేసేది. తోటలో ఉన్న అందమైన పూలంటే మేరీకి ఎంతో ఇష్టం. అది గమనించిన తండ్రి అనేక రకాల పూల చెట్ల విత్తనాలను తెచ్చి తోటలో విత్తెను. రంగురంగుల పువ్వులు తోటంతా విరబూయిచుండెను. మేరీ ఈ పూలన్నిటిని చూసి చాలా ఆశ్చర్యపోతున్నప్పుడు వాళ్ళ నాన్న మేరీ దగ్గరికి వచ్చి, మేరీ, ఈ అందమైన పూలను చూస్తున్నావు కదా, వీటిని చూసినప్పుడల్లా వీటిని సృష్టించిన దేవుడే నీకు జ్ఞాపకం రావాలి. అంతేకాదు ఆయన కట్టడలు నీకు గుర్తు రావాలి. అంటే దేవుని కమాండ్మెంట్స్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి అని మేరీకి వాళ్ళ నాన్న చెప్తున్నాడు. అనేది వాళ్ళ నాన్న మాటలంటే మేరీకి చాలా ఇష్టం అనిపించేవి. అంతేకాకుండా దేవుని గురించి కూడా మేరీ ఎంతో సంతోషించేది. తండ్రి బోధ, తండ్రి ఏదైతే చెప్తాడో ఆ విధంగానే ఆమె ప్రవర్తించేది. ఉదయమే అంటే సన్ రైజ్ అవ్వకముందే వాళ్ళ నాన్న జేమ్స్ లేచేవాడు. లేచి బైబిల్ చదివి ప్రార్థన చేసేవాడు. ప్రతి ఉదయం రోజు మార్నింగ్ కూడా కనీసం ఒక్క అరగంట అయినా మనం దేవుని సన్నిధిలో గడపకపోతే ఒక మంచి క్రైస్తవులుగా మనం జీవించలేమని మేరీకి చెప్పేవాడు. బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకోవడం అయిపోయిన తర్వాత తోటలోకి వెళ్ళేవారు. ఉదయకాలం అంటే మార్నింగ్ మంచు బిందువులు అంటే చెట్ల మీద మంచు పడి ఉంటుంది కదా, స్నో, వాటిని చూస్తుంటే మేరీకి చాలా ఇష్టం అనిపించేది. దగ్గరలో ఉన్న ఒక చిన్న కొండపైకి కూడా వాళ్ళు వెళ్ళేవారు. అక్కడ నుండి చూసినప్పుడు పచ్చడి చెట్లు, ఎర్ర ఎర్రని ఇల్లు ఎంతో అందంగా కనిపించేవంట. ఇలాంటి సమయంలో కూడా అక్కడున్న వాతావరణంను, చెట్లను చూపిస్తూ జేమ్స్ మేరీకి